ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. యాభై మూడో శ్లోకం. శృతి విప్రతిపన్నాతే యదా స్థాస్యతి నిశ్చలా సమాధావచలా బుద్ధి తదా యోగమవాప్యసి. అస్ అనేకములైన విషయములు తత్వములు వినటం వలన బుద్ధి చలించిపోతుంది. బుద్ధి నిశ్చలంగా ఉన్నప్పుడే పరమాత్మయందు నిలపగలరు. అప్పుడే సమత్వ బుద్ధి అనే యోగము సిద్ధిస్తుంది. సమత్వ బుద్ధి యోగము సిద్ధించిన నాడు ఆత్మ పరమాత్మలో లీనం అవుతుంది. అదే మోక్షము. వేదములలో శాస్త్రములలో ఈ లోకంలో కానీ పరలోకంలో కానీ సుఖాలు అనుభవించటానికి, పరమాత్మను చేరుకోవటానికి వివిధములైన మార్గముల గురించి చెప్పబడ్డాయి. ఈ కర్మ చేస్తే ఈ ఫలం వస్తుంది అని చెప్పబడింది. ఇవన్నీ చదివి విని అర్థం చేసుకున్న మానవుడు ఏది ఆచరించాలో తెలియక అయోమయంలో పడిపోతుంటాడు. అటువంటి వాడి బుద్ధి స్థిరంగా ఉండదు. ఏవేవో సందేహాలతో సతమతమవుతూ ఉంటాడు. తుదకు ఏదీ చేయకుండా ఉండిపోతాడు. కాబట్టి ఆత్మతత్వ విచారణను మించిన యోగము మరొకటి లేదు. మనలో ఉన్న అజ్ఞానం పోవాలంటే ముందు ఫలాపేక్ష వదిలిపెట్టాలి. ఈ యాగం చేస్తే ఈ ఫలం వస్తుంది, ఈ వ్రతం చేస్తే ఆ ఫలం వస్తుంది అనే విషయాల నుండి మనస్సును నిష్కామ కర్మ వైపు మళ్లించాలి. పరమాత్మను ధ్యానించటంలోనే మనసు లగ్నం చేయాలి. అప్పుడు స్థిరమైన బుద్ధి కలుగుతుంది, ఆత్మ సాక్షాత్కారము కలుగుతుంది, మోక్ష ప్రాప్తి కలుగుతుంది. ప్రాపంచిక విషయములలో లీనం అయిన జీవుడు తన అసలు స్వరూపం అయిన ఆత్మ స్వరూపమును గురించి తెలుసుకుని పరమాత్మలో లీనం కావటమే యోగము. అనవసరమైన బోధనలు చదవటం, వినటం, వాదించటం మాని సందేహాలను విడిచిపెట్టి ఈ యోగము గురించి తెలుసుకోవాలి. వేదములు శాస్త్రములు చదివి విని బుద్ధిని వివిధ మార్గములలో పోనీయకూడదు, స్థిరంగా ఉంచుకోవాలి. ఆత్మ సాక్షాత్కారము ఎప్పుడు కలుగుతుంది అంటే దానికి కాల పరిమితి లేదు. బుద్ధి చలించకుండా పరమాత్మ ధ్యానంలో లీనం అయితే ఆత్మ సాక్షాత్కారము అనే యోగం సిద్ధిస్తుంది. అది నిరంతర అభ్యాసం వలననే సాధ్యం.
అప్పుడే మానవుడు జీవన్ముక్తుడు అవుతాడు. అనగా జీవించి ఉండగానే మోక్షం సిద్ధిస్తుంది. ఇదంతా విన్న తర్వాత ప్రతి వ్యక్తికి ఒక సందేహం వస్తుంది. వేదములలో శాస్త్రములలో చెప్పబడినవి తప్ప ఆచరించకూడదా అనే సందేహం తలెత్తుతుంది. వేదములను సరిగ్గా లోతుగా అర్థం చేసుకుంటే ఈ సందేహం రాదు. వేదములలో అన్ని విషయాలు చెప్పారు. సగుణోపాసన గురించి చెప్పారు, నిర్గోపాసన గురించి చెప్పారు, యజ్ఞయాగముల గురించి చెప్పారు, ఆత్మజ్ఞానం గురించి చెప్పారు. అందరూ మానవులు ఒకే విధంగా బుద్ధి, జ్ఞానము, వివేకము కలిగి ఉండరు. కాబట్టి వారిని ఆత్మజ్ఞానం వైపు మళ్లించటానికి వివిధములైన మార్గముల గురించి చెప్పారు. ముందు సగుణోపాసన, తరువాత నిర్గుణోపాసన. భగవంతుని గురించి తెలుసుకోవటానికి, భగవంతుని తత్వము వైపు బుద్ధి మళ్లించటానికి యజ్ఞయాగములు చేయమని చెప్పారు. యజ్ఞయాగములు చేస్తే స్వర్గ సుఖాలు కలుగుతాయి అని ఆశ చూపించారు. కానీ అక్కడే ఉండిపోమ్మని చెప్పలేదు. తరువాత ఆత్మజ్ఞానం తెలుసుకోవటం గురించి చెప్పారు. ఈ మాదిరి ఒకదాని తర్వాత ఒకటి ఆచరిస్తూ తుదకు పరమాత్మలో ఐక్యం కమ్మని బోధించారు. కానీ మానవుడు స్వర్గ సుఖాల కోసం మాత్రమే యజ్ఞయాగములు చేస్తూ ఆత్మతత్వాన్ని తెలుసుకోవటం గురించి మరిచిపోతున్నారు. దాని గురించి ఇక్కడ చెప్పారు. పరమాత్మ ఇహలోక భోగాలు, స్వర్గలోక సుఖాలు అనే మోహంలో పడిపోయి బుద్ధిని చలింపచేయవచ్చు. బుద్ధిని స్థిరపరుచుకుని పరమాత్మ వైపు మళ్లించాలి. బుద్ధి స్థిరంగా ఉన్నప్పుడే ఆత్మతత్వం అర్థమవుతుందని బోధించాడు కృష్ణుడు. యాభై మూడు, యాభై నాలుగు.